సమీపంలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ తో దేశవ్యాప్తంగా హై అలర్ట్ నెలకొంది. ఈ నేపథ్యంలో ఏపీ హోంశాఖ అప్రమత్తమైంది. రాష్ట్ర వ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేస్తూ నిర్ణయం తీసుకుంది. నిఘా వ్యవస్థలను క్షేత్రస్థాయిలో యాక్టివ్ చేసింది. పోలీసులు ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో హోం మంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ ఢిల్లీలో ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుడు ఘటన దిగ్భ్రాంతికి గురి చేసిందన్నారు. ఢిల్లీ పేలుడు దృష్ట్యా రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితిపై పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడామన్నారు. తీర ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టాలని, అన్ని ప్రాంతాల్లో పటిష్ట భద్రత ఏర్పాటు చేయాలని ఆదేశించామన్నారు.
For the kind attention of passengers, train number one two seven nine seven Kacheguda Chittoor Venkatadri Superfast Express via Gadwal, Kurnool City, Gooty, Nellore compartment four.
ప్రణాళికను ఏర్పాటు.